నగరపాలక సంస్థకు చెల్లించాల్సిన ఆస్తి పన్ను, ఖాళీ స్థలాల పన్ను, తాగునీటి కుళాయి పన్నుల వసూళ్లను డివిజన్ల వారీగా వేగవంతం చేయాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక మూడవ డివిజన్ వెంగళరెడ్డి నగర్ తదితర ప్రాంతాలలో కమిషనర్ బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రణాళికాబద్ధంగా పన్నుల వసూళ్ల ప్రక్రియను పూర్తి చేయాలన్నారు. డివిజన్ పరిధిలోని అన్ని ఖాళీ స్థలాలను గుర్తించి వాటి యజమానులకు నోటీసులు జారీ చేయాలని సూచించారు. మొండి బకాయిదారులను, అనధికార కుళాయి కనెక్షన్లు కలిగిన వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనధికార భవన నిర్మాణాలు, అనుమతులు లేకుండా ఎలాంటి కట్టడాలు జరగకుండా పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు నిరంతరం పర్యవేక్షించాలన్నారు. స్థానికంగా ఉన్న డ్రైన్ కాలువ నిర్మాణం, రోడ్ల మరమ్మతు పనులు వేగవంతం అయ్యేలా చర్యలు తీసుకోవాలని కమిషనర్ సూచించారు. అలాగే వీధి కుక్కలను గుర్తించి వాటికి వ్యాక్సినేషన్, శస్త్రచికిత్సలు చేయించి తిరిగి జనావాసాల్లోకి విడిచిపెట్టాలని, పశువులు రోడ్లపై సంచరించకుండా చర్యలు తీసుకోవాలన్నారు. పందులు జనావాసాలలో తిరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ప్రజారోగ్య శాఖ, ఇంజనీరింగ్ విభాగం అధికారులు, పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు, రెవెన్యూ విభాగం అధికారులు, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.